నమస్తే. ఈ వీడియోలో కొన్ని ట్రెండింగు అండ్ ఇప్పటి మోడల్స్, ఇప్పుడు చేయించుకుంటున్న నగలు ప్రజెంట్ చేస్తాను చూడండి. ఇవి తక్కువ వెయిట్ నుంచి మన బడ్జెట్ ఎంత ఉందో అంతవరకు చేయించుకోవచ్చండి. ఇది చూడండి, ట్వంటీ ఫోర్ గ్రామ్స్, ఇది విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ఈ మోడల్స్ అన్నీ కూడా మీరు చూసే ఉంటారు. వీటిని లాకెట్స్ లేకుండా కూడా చేయించుకోవచ్చు, లాకెట్స్తో పాటు చేయించుకున్నా కూడా అందంగా ఉంటాయి. ఇవన్నీ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇంకా మన బడ్జెట్ని బట్టి థర్టీ, ఫార్టీ, ఇది కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఈ మోడల్ కూడా మనకి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఎయిట్ వరకు చేయించుకోవచ్చు. ఇలాంటి మోడల్స్ని మనం తక్కువ వెయిట్లోనూ చేయించుకోవచ్చు, ఎక్కువ వెయిట్లోనూ చేయించుకోవచ్చు. కొంతమంది సాలిడ్గా చేయించుకుంటూ ఉంటారు, కొంతమంది లైట్ వెయిట్లో అంటే బోల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ మోడల్స్ని ఎలా రెండు రకాలుగా చేస్తూ ఉంటారు. ఇలాంటి మోడల్స్ కూడా మీరందరూ చూసే ఉంటారు. ఇవి కూడా మనకి లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు, హెవీ వెయిట్లోనూ చేయించుకోవచ్చు. ఈ మోడల్ కూడా చూడండి, మ్యాంగో మాల. నిన్న పోస్ట్ చేసిన వీడియోలో కూడా ఇలాంటి మోడల్స్ చూసే ఉంటారు. ఇది ఒక ఫ్యాన్సీ మోడల్ అండి. నేను ఇది బాగుందని ఇంటర్నెట్లో కనపడితే చూసి పెట్టాను. ఈ మోడల్ కూడా ఇది ఫోర్టీన్ క్యారెట్స్లో కూడా కొంతమంది చేయించుకుంటారండి. సిల్వర్ వన్ గ్రామ్లో కూడా ఇలాంటి మోడల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ మోడల్స్ కూడా మీరు చూసే ఉంటారు. నెక్లెస్లు కూడా ఇలాంటివి చాలామంది చేయించుకుంటూ ఉన్నారు. ఇవి బ్రైడల్ సెట్కి సంబంధించిన కలెక్షన్ అన్నమాట. చూడండి, ఇవైతే మనకి ఫార్టీ గ్రామ్స్ మినిమం పడుతూ ఉంటాయి. ఇది ఒక మోడలు. ఈ బొట్టుమాల మోడలు అని అంటారు. ఇవి పెద్ద పెద్ద హారాలు కూడా చాలామంది చేయించుకున్నారు. ఇది ఒకటి సింపుల్గా అన్నమాట. ఇది కూడా ఒక సింపుల్ నెక్లెస్, చాలా తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చు. ఫ్లెక్సిబుల్ లాకెట్ కనుక అయితే మనం ఇంకా వేరే లాకెట్స్ సెట్ చేసుకోవచ్చు. వట్టి చైన్ లాగా కూడా వేసుకోవచ్చు పైన ఉన్న నెక్లెస్ మోడల్ని. ఈ మోడల్ కూడా మీరు చూసే ఉంటారు. ఇవి మినీ హారాల్లాగా నెక్లెస్ లాగా చేయించుకున్నారు. ఇవి కూడా మనకి ట్వంటీ ఫైవ్ లోపు చేయించుకోవచ్చు. ఈ మోడల్ కూడా మీరు చూసే ఉంటారు. ఇవి కూడా లైట్ వెయిట్ ట్రెండింగ్లో కూడా ఉన్నాయండి ఈ మోడల్స్. ఇది ఒక పాత మోడల్ అయినా కూడా అప్పుడప్పుడు ఇలాంటి మోడల్స్ చేయించుకుంటూ చాలామంది కనపడుతూ ఉంటారు. వాళ్ళకి లోపల ఇలాంటి మోడల్ నేను ఫ్యూచర్లో అయినా చేయించుకోవాలి అనే ఒక ఆలోచన ఉంటుంది కదా, వాళ్ళు అలాంటి ఫొటోస్ తీసుకొచ్చి కూడా ఇలాంటి చూసి చేయించుకుంటూ ఉంటారండి.
ఈ మోడల్ కూడా మీరు బాగా చూసుంటారు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇలాంటి మోడల్స్ అసలు ఎంత ట్రెండింగ్ అంటే ముప్పై ముప్పై ఐదు పెట్టి పెద్ద నెక్లెస్, ఇలాంటిది ఒక్క నెక్లెస్ పెట్టుకున్నా చాలండి. మన ఇంట్లో పెద్ద పెద్ద ఫంక్షన్స్ జరిగినా కూడా ఇలాంటిది ఒక్క నెక్లెస్ పెట్టుకున్నా చాలు. ఈ మ్యాంగోస్ ప్లేస్లో కాసులు పెట్టి చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మోడల్స్ కూడా మీరు చూసే ఉంటారు, ఇలాంటివి బాగా నడుస్తూ ఉన్నాయి ఈ మధ్య. ఇది ఒక మోడల్ అండి, నార్త్ ఇండియన్ సైడ్ కానీ బెంగాలీస్ కానీ ఎక్కువ చేయించుకుంటుంటారు. ఇది బ్రైడల్ కలెక్షను. ఇవన్నీ ఇప్పుడున్న నెక్లెస్లో ట్రెండింగ్లో ఒక్కొక్క మోడల్ తీసి పోస్ట్ చేశాను. Thank you.